హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Jyothi Nagarjuna 17 vlogs. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా చూసుకోకపోతే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఈరోజు అయితే నేను మీ ముందుకే వరి కంకులను అయితే తీసుకొచ్చాను. ఇవైతే పొలంలో నాటేస్తాం కదా, తర్వాత వడ్లు వస్తాయి కదా, ఇవి కంకులు వస్తాయి. అదేనండి, వరి పంట చేతికి వచ్చినప్పుడు కోతకు వచ్చినప్పుడు పొట్ట ఇంతది కదా, అప్పుడు ఇలా కంకులను అయితే కొన్ని కంకులను అయితే పొలం నుంచి తీసుకొచ్చి ఇంటి ముందర ఇట్లా గుమ్మడికాయ కట్టుకుంటాం కదా. ఇంకో మా ఇంటి దగ్గర ఉంది చూడండి, ఇక్కడ ఇక్కడ పైన ఉంది. ఇట్లా గుమ్మడికాయ కట్టే దగ్గర అయితే ఈ కంకుల్ని వేలాడ తీసుకుంటాము. అట్లా తీసుకుంటే మంచిది అనేసి ఫస్ట్ వచ్చిన వాటిని ఇలా ఇంటికి తీసుకొచ్చి అయితే ఇంటి ముందు కట్టుకుంటాము. దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకొని ఇంటి ముందు అయితే కట్టుకుంటాము. ఇలా అయితే ప్రతి రైతు ఇలానే ఫస్ట్ వచ్చిన కంకులను అయితే ఇంటికి తీసుకొచ్చి ఇలానే కట్టుకొని ఇలానే చేస్తారు మా సైడ్. మరి మీ సైడ్ కూడా ఇలా చేస్తారో లేదో కామెంట్ అయితే చేయండి. ఇంకేనా ఇంకా పిల్లలు అయితే చూడండి, మా పిల్లలు దసరా హాలిడేస్ కదా మస్తుగా అయితే ఆడుకుంటున్నారు. హాయ్ చెప్పండి. Hi friends. Friends చూడండి, ఇంకో మా ఇంటి దగ్గర అయితే ఇలా అయితే వరి పొలాలు అయితే ఉన్నాయి. చాలా ప్రశాంతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చల్లటి గాలి అయితే తోలుతుంది చూడండి. ఇవన్నీ అయితే ఇంకా వరి పొలాలు, ఇటు సైడ్ ఇల్లులు ఉంటాయి, ఇటు సైడ్ అయితే ఇక అవన్నీ వరి పొలాలు. అక్కడైతే రెండు సమాధులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా పిల్లలు అయితే ఇక్కడ అయితే ఇలా ఆడుకుంటున్నారు, మంచం అయితే వేసుకొని. చింతలే హాయ్ చెప్పండి.
హాయ్.
ఇక్కడ వచ్చేసి ట్యాంకీ, వాటర్ ట్యాంకీ కూడా ఉంది. ఓయ్ కుందేలు చూడండి ఫ్రెండ్స్, ర్యాబిట్, వైట్ ర్యాబిట్ చూడండి. ఇంకా దీని ఐస్ అయితే చూడండి రెడ్డిగా ఉన్నాయి. హాయ్ చెప్పాయ్.
హాయ్.
హాయ్
హాయ్ చెప్పు. హాయ్. ఇదైతే హాయ్ చెప్తుంది.
వదిలేస్తా, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
ఉరికిద్ది
లోపలికి మురుకుదాం. మేసిద్ది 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 మెయిన్.
ఏయ్, దీని పేరేంటి?
ర్యాబీ.
టోలీ.
టోలీ టోలీ, హే టోలీ, హే టోలీ. అది తింటది, తింటుంది, అది తింటుంది,
భలే తినిద్ది.
గరక తింటుంది.
ఆగు ఆగు.
నాలుగెళ్ళింది. హాయ్ హాయ్ ఫ్రెండ్.
అది ఇంట్లోకి అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, ఆగట్లేదు వెళ్ళి.
హాయ్
హాయ్ హాయ్ చెప్పు టోలీ, హాయ్ చెప్పు.
మమ్మీ చున్నీ వేసుకుంటావా? క్లాప్.
ఆగు తింటాను పెద్ద.
ఏంటి లేతే అట్లా నాకు నాకు నాకు
నేను వెళ్ళి వ్యవసాయం చేస్తా.
ఎట్ట ఇంకెట్ట ఎట్ట.
ఐస్ ఎంత రెడ్డిగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్.
ఇది నాకు నువ్వు వదులు. ఇంకా అక్క అటు అటు అది తీసుకొస్తుంది వెళ్దాంప. నువ్వు ఎట్లయితే అట్లా రేజాను. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏంటిది అది?
గడ్డి.
గడ్డి. దాని పేరేంటి?
టోలి టోలి.
గడ్డి పేరు గరక?
నువ్వు
గరకేనా?
దా తీసురా,
అది తాగితే మన కిక్కుళ్ళు.
ఇటు తీసురా. ఫోన్ ఆకలి మీద
హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
తింటా
కుదురు ఎడుదురు.
వద్దంట. అదే తినట్లేదు.
తింటా.
తింటాను తింటాను. చింతలు నువ్వు జరు. ఇది పగతో దిగింది.
ఆకలేస్తుందని బాగా.
నువ్వు పైకి ఎక్కు.
లోన్ కురికిందిగా, అందుకని అలసట వచ్చింది. అట్లా వచ్చింది అలసట.
పడుకోండి పడుకోండి. లే లే మంచిగా దా
మమ్మీ నన్ను కూడా తీయొచ్చుగా మమ్మీ.
తిను.
స్నానం చేయించా దానికి.
ఎప్పుడో తిని ఎప్పుడో చేపించిన.
లక్కీ ఏడుకొచ్చి పట్టుకొని నేను పోయి అది గుడిసుకొస్తా. తినిపి.
నేను తినిపిస్తాను. తినవా?
దీన్ని పెట్టి.